రెండు రోజుల క్రితం jenasena ర్యాలీలో గాయపడిన యువకులను ఎంపీ బాలశౌరి పరామర్శించారు. గుంటూరు జీజీహెచ్లో ఆర్థోపెడిక్ విభాగంలో చికిత్స పొందుతున్న చుండూరు త్రినాథ్ పవన్ కుమార్లను jenasena నాయకులతో కలిసి ఎంపీ బాలశౌరి పరామర్శించారు. డాక్టర్తో మాట్లాడి వివరాలు తెలుసుకుని మెరుగైన వైద్యం అందించాలని సూచించిన ఎంపీ బాలశౌరి గాయపడిన వారికి ఆర్థిక సహాయం చేసి అన్ని విధాలా ఆదుకుంటామని ఎంపీ బాలశౌరి హామీ ఇచ్చారు.
jenasena పార్టీలో చేరే సందర్భంగా గుంటూరు నుంచి ర్యాలీగా వెళ్తున్నప్పుడు ఒక నెహ్రూ నగరానికి చెందినటువంటి ఇద్దరు బాబులు, త్రినాథ్ అండ్ నాయక్, పవన్ నాయక్ అనేటువంటి వాళ్ళకి ఇద్దరికి చిన్న ఫ్రాక్చర్ అయింది. ఏదో వేరే కారు వాళ్ళనేదో బైక్ని కొంచెం యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయిందంట. సో దాని నుంచి వాళ్ళిద్దరూ హాస్పిటల్లో చేరి ఇబ్బంది పడుతూ ఉంటే వచ్చి వాళ్ళని పరామర్శించి డాక్టర్లతో మాట్లాడి ఏదైతే వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరమో అవన్నీ చేయాలని చెప్పి డాక్టర్లను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు త్వరలోనే కోలుకుంటారు. దానికి సంబంధించి ఏదన్నా ఆర్థిక భారం ఉంటే తప్పకుండా నేను చూసుకుంటాను.